మిమ్మల్ని మేడం అని పిలవడం నాకు ఇష్టం లేదు, అక్క అని పిలుద్దాం అనుకుంటున్నా.
ఆ!
ఏమంటారు?
పిలువు.
పిలవనా?
<laughs> నా వయసు కూడా తగ్గిపోయిందని ఫీలింగ్ వస్తుంది నాకు కూడా.
మీ వయసు ఎక్కడా కనిపించట్లేదు.
<laughs>
సో ఇప్పటి నుంచి అక్కానే పిలుస్తాను మిమ్మల్ని, ఎందుకంటే ఏమో అలా పిల పిలవాలనిపిస్తుంది.
అలాగే.
ఇప్పటిదాకా ఎవరిని వరసతో ఎప్పుడు పిలవలేదు పిలవలేదు నేను, సార్ కానీ మేడం కానీ అంతే.
అవునా? ఆహా! <chuckles> ఆ!
అక్క బాగుంది కదా?
<laughs> బావుంది.
రైట్. బై the way చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అక్క.
హ్మ్. అదే. <chuckles> ఇద్దరం ఒకళ్ళకొకళ్ళం ఎక్స్‌చేంజ్ చేసుకుందాం ఎప్పుడు.
Thank you అక్క.
<chuckles> హ్మ్.
అయితే ఆర్థికపరమైన సమస్యలకు సంబంధించి మీరు మనీ మంత్ర అనే కార్యక్రమాన్ని మనం చేద్దాం అని చెప్పారు. రకరకాల రెమెడీస్ ఉంటాయి, రకరకాలుగా మనం దీన్ని ఈ సమస్యను అధిగమించవచ్చు అని చెప్పారు కదా అక్క.
హ్మ్. అవును.
సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. మొన్న మీరు ఆల్రెడీ ఈ అసలు ఎందుకు వస్తాయి ఆర్థికపరమైన సమస్యలు అనే విషయం మీద కొన్ని విషయాలు మీరు చెప్పారు. ఇప్పుడు పార్ట్ టూ కూడా దానికి సంబంధించి ఇంకొన్ని విషయాలు ఏమైనా చెప్తారా?
చెప్తాను. తప్పకుండా చెప్తాను. ఎందుకు అంటే ఇవి నాకు నేనుగా నేర్చుకున్నవి. ఆహ్, అంటే బార్న్ విత్ సిల్వర్ స్పూన్ అనకపోయినా గానీ, సరే మా నాన్నగారు మా కోసం చిన్నప్పుడు సౌదీకి వెళ్ళిపోవడము. ఆహ్, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా సరే, ఇంకా కొంచెం బావుంటుంది ఇద్దరు పిల్లల జీవితం, నేను గనుక అక్కడుండి సంపాదిస్తే అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. సౌదీకి వెళ్ళిపోయి ఎవ్రీ వన్ ఇయర్‌కి ఒకసారి వచ్చేవాళ్ళు.
బా
అయితే మాకు మంచి చాలా చూసాను నేను. హ్మ్. నాకు పెద్ద అంటే సెవెంత్, ఎయిత్ క్లాస్‌లోనే two three lakhs was not a big amount for me.
అప్పట్లోనే బా
హ్మ్. నేనెళ్ళి డ్రా చేసుకురావడం అంటే కొంచెం రెస్పాన్సిబిలిటీస్ కూడా కొంచెం ఎక్కువగా ఉండేవి నాకు.
మీరు పెద్ద మీ ఇంట్లో?
నా మా ఇంట్లో పెద్ద నేను. రెస్పాన్సిబిలిటీస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండేవి. నేను మా చెల్లెలు ఇద్దరం షేర్ చేసుకునేవాళ్ళం. కానీ ఏదైనా పెద్ద వర్క్ సంబంధించిందంటే మాత్రం మా అమ్మ నన్ను అప్లికేషన్స్ పెట్టడానికి కానీ దేనికి కానీ వయసుతో సంబంధం లేదనమాట. అప్పుడు ఇక ఏ పనైనా కూడా మనం వెళ్ళి చేసుకురావాల్సిందే. ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం, ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం, నేను మా చెల్లెలు. అట్లా అంటే నాకు పెద్దగా ఫైనాన్స్ మీద అంత అబ్బో చాలా కష్టపడుతున్నాము అనే ఫీలింగ్ ఎప్పుడు కూడా లేదు. రాను రాను ఒక్కటే తెలుసు ఏంటంటే నాన్న అక్కడి నుంచి పంపించడం లేట్ అవుతుంది, త్రీ మంత్స్కి ఒకసారి పంపిస్తారు, మనం దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలని మాత్రం తెలుసు అంతే. తర్వాత తర్వాత కొంచెం మా అమ్మగారు వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేయడం, ఉన్నంతలో హెల్ప్ చేయడము, ఆ హెల్పింగ్ హ్యాండ్ అనేసరికి ఈవిడ ఎక్కువగా చేయాల్సి రావడం మిగతా అక్క చెల్లెల కంటే కూడా. అంటే మొత్తం ఫ్యామిలీ బర్డెన్ అంతా మా అమ్మ మీద పడడం, వాళ్ళ ఫ్యామిలీ బర్డెన్ అంతా కూడా పడడం. అది ఎందుకు వేసుకున్నావు బర్డెన్ అని చెప్పి మా నాన్నగారు ఎప్పుడూ ఏం అనే అనేవారు కాదు. అంటే అది కూడా నా ఫ్యామిలీ అని అనుకునేవారు అనమాట అట్లా. సో అట్లా బర్డెన్స్ వల్ల కొంచెం ఫైనాన్స్ని జాగ్రత్తగా దాయలేదు మా అమ్మ అని నాకు అనిపిస్తుంది. అంటే మొదటి నుంచి కూడా నా స్వభావం ఏంటంటే ఇది కరెక్ట్ కాదు అంటే నేను అది కరెక్ట్ కాదు అనే చెప్తాను. అది నా తండ్రైనా తల్లైనా ఇంకెవ్వరైనా కూడా I don't feel that.
ముక్సూటిగా. హ్మ్.
ఎందుకంటే తప్పు ఏం చేసింది మా అమ్మ అనేది నాకు బాగా తర్వాత నాకు అర్థమైంది అనమాట. అంటే డబ్బు బాగా చక్కగా వచ్చినప్పుడు దాన్ని అదిమి పట్టుకోలేకపోయింది. ఇప్పుడు చూడండి, మనం మంచినీళ్ళు పట్టుకోవడానికి వెళ్ళామనుకోండి, రేపు రెండు రోజులు మూడు రోజులు మంచినీళ్ళు రావు అని కనుక మనకి వస్తే తెలిస్తే అన్నీ నింపి పెట్టేసుకుంటాం, అవునా కదా?
హ్మ్. తెలిస్తే హ్మ్. అవును. అవును.
చిన్నపిల్లలు అయితే గ్లాస్ కూడా తీసుకొస్తారు, అవునా కదా?
<laughs> నిజమే.
సో అట్లా మా అమ్మ ముందు జాగ్రత్త తీసుకోలేకపోయింది, రేపటి రోజు గురించి ఆలోచించలేకపోయింది.
హ్మ్.
ఎంతసేపు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను, నా వల్ల ఒకళ్ళు హెల్ప్ అవుతుంది, వాళ్ళకైతే రేపు వృద్ధిలోకి వస్తారన్న ఆలోచనలోనే ఉంది. కానీ ఎప్పుడు కూడా దాయాలి అన్న ఆలోచన మా అమ్మకు రాలేదు.
హ్మ్. రైట్.
అంటే ఏంటంటే, నేను మీకు చెప్పాను కదా, లక్ష్మీదేవికి సరైన రెస్పెక్ట్ ఇవ్వాలి, నువ్వు ఎక్కడ పడితే అక్కడ పంపించేస్తే ఆవిడ ఎందుకు నీ ఇంటికి వస్తుంది అనేది నా వాదన అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాదననే అనుకోండి, భావమే అనుకోండి, ఇంకోటే అనుకోండి,
అపాత్రం. అది జరిగింది.
అంతే.
అపాత్ర దానం జరిగింది.
అపాత్రదానమే. నా దగ్గర మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు తను కరెక్ట్గా దాయలేకపోయింది అని నా ఫీలింగ్, అది గట్టిగా నమ్ముతాను కూడా నేను. అయితే తర్వాత ఏమైంది, తర్వాత ఇంకా కొంచెం మా నాన్నగారు రిటైర్మెంట్ అయిపోయి ఇక్కడికి వచ్చేసారు, మా ఇద్దరు పెళ్ళిళ్ళు అంతా అయిపోయింది. సడన్గా మాకు కొంచెం ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయాయి. స్టార్ట్ అవుతూ ఉండగానే మా నాన్నగారు చనిపోయారు. నా లైఫ్ అనుకుంది ఫర్ సపోజ్, మా నాన్నగారు చనిపోయిన టూ ఇయర్స్కే మా అమ్మ చనిపోయింది. తర్వాత series of problems, court problems కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ రావడం స్టార్ట్ అయినాయి.
ఫేస్ చేశారు.
ఎట్లా స్టార్ట్ అయింది, ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే, ఇవాళ బండి డిక్కి ఎప్పుడైనా నా దగ్గర చాలా డబ్బులు ఉన్నప్పుడు నేను చేసిన మిస్టేక్ కూడా చెప్తున్నాను, బండి డిక్కీలో పెట్టేసి లాక్ చేసి వెళ్ళిపోయేదాన్ని.
డబ్బుల్ని. హ్మ్.
అది టూ ల్యాక్స్ అవ్వచ్చు, వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవ్వచ్చు, అట్లా పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని.
అమ్మో! అమ్మ బాబోయ్!
మార్నింగ్ గుర్తుకొచ్చేది, ఏ బండిలో డబ్బులు ఉన్నాయి ఉండేవి, ఎప్పుడు నా దగ్గర నుంచి పోలేదు డబ్బులు.
ఉండేవా? <laughs> పోలేవు. హ్మ్.
అయితే అసలు ఆ రోజు చూసుకుంటే నాకు అనిపిస్తుంది అనమాట, ఎందుకు అట్లా నేను నిర్లక్ష్యంగా ఎందుకున్నాను నేను అని అనిపిస్తుంది.
నిర్లక్ష్యం.
అంటే you have to give a safety place. నీ దగ్గర ఉన్నప్పుడు నీ కూతుర్ని ఎంత సేఫ్గా అయితే చూసుకుంటావో డబ్బును కూడా అంతే సేఫ్గా చూసుకోవాలి అని నేను ఖచ్చితంగా చెప్తాను ఈ మాట.
రైట్. అంటే అది పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా దాని వాల్యూ దానికి ఇవ్వాలి.
అట్లా ఏ మీ అంతే. ఇప్పుడు బండి డిక్కీలో లక్షన్నర రెండు లక్షలు పెట్టాని చెప్పా కదా, అదే బండి డిక్కీలో పది రూపాయలు దొరుకుతాయని వెతికిన రోజులు ఉన్నాయి నాకు.
హ్మ్.
ఒక టెన్ రూపీస్ ఉంటాయేమో పెట్టేసి ఉంటాం కదా ఎప్పుడైనా, వెతుకుదాం చూద్దాం. ఈ మానిటైజేషన్ వచ్చినప్పుడు
హ్మ్.
సంతోషించాలో బాధపడాలో తెలియలేదు. కానీ ఆ టైంలో కూడా పాజిటివ్ యాటిట్యూడ్ అంటే చెప్తాను మీకు. మానిటైజేషన్ వచ్చినప్పుడు అందరు ఐదు వందల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు మార్చేసుకుంటున్నారు. నా పర్సు ఓపెన్ చేసి చూస్తే రెండు ఇరవై రూపాయల నోట్లు రెండు ఉన్నాయి నా దగ్గర. అప్పుడు నేను అనుకున్నా వీళ్ళందరికంటే నేను చాలా ఉన్నదాన్ని, ఎందుకంటే వీళ్ళందరూ టెన్షన్ పడుతున్నారు ఎలా మార్చుకోవాలి. కానీ నాకు ఆ బాధ లేదు, నేను సంతోషంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. హ్యాపీనెస్ అంటే ఇది కదా అని అనిపించింది నాకు. బట్ అలాంటి స్టేజ్లో నుంచి నేను నేనుగా నేర్చుకొని, నేను నేనుగా కొన్ని రూల్స్ ఫాలో అయ్యి, సరే ఇవాళ మనం అమ్మవారికి ఇది చేద్దాం, ఈరోజు ఈ పూజ చేద్దాం, శుక్రవారం ఇలా అమ్మవారికి ఇలా నేను తామర పూలతో చేసుకుంటాను, లేదంటే గన్నేరు పూలతో చేసుకుంటాను అని చెప్పి నా ఓన్గా నేను చేసుకుంటూ వెళ్ళేదాన్ని ఏ పూజ అయినా కూడా. నేను ఒక్కటే భగవంతుడిని కోరుకున్నది ఏంటి అంటే, దత్తాత్రేయ స్వామిని అనుకోండి, అనగా వ్రతం చేసుకున్నాను నేను ఒకసారి, అనగా అష్టమి రోజు చేసుకున్నా.
అనఘాష్టమి రోజు.
అప్పుడు ఒకటే కోరుకున్నా, నేను ఎవరి డబ్బు అపాత్రంగా నాకు వచ్చేయాలనో, లేకపోతే నాకు ఇవ్వవలసిన వాళ్ళు నాకు తెచ్చి చేయాలనో, ఇమీడియట్గా వాళ్ళని ఏదో ఒకటి చేయి స్వామి నువ్వు నాకు ఇచ్చేటట్టుగా చేయను, ఇలాంటివన్నీ నేను నిన్ను అడగట్లేదు. నాకు నేను నేర్చుకున్నాను ఈ విద్యను, నేను నేర్చుకున్నాను, నేను నలుగురికి ఉపయోగపడేటట్టుగా చేస్తూ నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టు చేయి. మా నాన్నగారు ఎంతైతే మాకు ఇవ్వాలనుకున్నారో, ఏదైతే మాకు ఇవ్వాలనుకున్నారో అది నా పిల్లలకి నేను ఇవ్వగలగాలి. ఎప్పుడు కూడా అది మేము మా నాన్నగారు అక్కడ ఉండి సంపాదించారు కదా, దాన్ని మేము మా అమ్మ వేస్ట్ చేసిందంటే we are also responsible for that. ఎందుకంటే we are not kids. తర్వాత టెన్ లెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత మా అమ్మకు మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాల్సింది, అమ్మ ఇట్లా కాదు ఇది కాదు లైఫ్ అని చెప్పి మేము చెప్పు ఉండాల్సింది. మేము చెప్పలేదు అంటే అది మా తప్పు కూడా. సో మేము మిస్టేక్ చేశాం కాబట్టి, అమ్మ ఎట్లాగూ లేదు, నేను మా చెల్లెలు అనుకున్నాం, మిస్టేక్ చేశాం కాబట్టి మాకు మళ్ళీ తిరిగి సంపాదించే ధైర్యాన్ని ఇవ్వు. ఈసారి నీకు మాటిస్తున్నాను స్వామి, లక్ష్మీదేవి వస్తే మాత్రం కాళ్ళు పట్టేసుకుంటాను ఆవిడ, ఇంకా వెళ్ళనివ్వడం మాత్రం వెళ్ళనివ్వను, ఇంకా ఆవిడ్ని మాత్రం ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో అంత జాగ్రత్తగా చూసుకుంటాను. ఇది మాత్రం నీకు ఖచ్చితంగా నేను మాటిస్తున్నానమ్మా. దత్తాత్రేయ స్వామి పక్కనే ఉంటారు అనగా లక్ష్మి. అసలు పూజ చేసుకుంటూ ఉంటేనే వైబ్రేషన్స్ తెలిసిపోతుంది మనకి.
ఇంట్లో చేసుకోవచ్చు.
ఇంట్లో చేసుకోవచ్చు,
అయితే ప్రతి అష్టమికి కూడా ఆచరించచ్చా? ఓన్లీ అనఘాష్టమి రోజేనా?
చేయొచ్చు, అట్లా ఏం లేదు, చేయొచ్చు, తప్పేం లేదు.
అయితే ఇది చాతుర్మాసంలో వస్తుంది కదా మేడం, అంటే రేపు మార్గశిర మాసం, అదే డిసెంబర్లో
రేపు మార్గది మార్గశిర డిసెంబర్ పదహారో తారీఖు వస్తుంది. మనం ఎలా చేసుకున్నాను నేను అనేది ఒక వీడియో చేద్దాము, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇంట్లో అంటే పంతులు గారినే పిలిచి చేసుకోవాలా లేకపోతే?
ఇంట్లో పంతులు గారిని పిలిచి చేస్తే అదో అదృష్టంగా భావించాలి. ఇప్పుడు ఒక పూజ చేసుకునేటప్పుడు ఒక మనిషికి పిలిచి మా మా ఇంట్లో వ్రతం చేయండి అని చెప్పామనుకో, అన్నీ పెట్టేస్తాం కదా మనం, చక్కగా నైవేద్యం అవి ప్రిపేర్ చేసుకునే లోపల దేవుణ్ణి నీట్గా అరేంజ్ చేసేస్తారు ఆయన, అవునా?
అవును అవును.
అదొకటిను. బ్రహ్మ మన ఇంటికి వచ్చేది. ఆ ఆ లెవెల్లో చూసుకోవాలి మనం, అదో అదృష్టం. లేదు అలా పెట్టే స్తోమత లేదు అనుకుంటే ఫస్ట్ మనం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను చెప్తాను ఈజీగా, వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తారా? డిసెంబర్ పదహారు కాబట్టి వాళ్ళు నవంబర్ పది, డిసెంబర్ పదహారో తారీఖు ఇంకో నెలన్నర ఉంది ఇంచుమించుగా చెప్పుకుందాం.
డిసెంబర్ ఒకటో తారీఖు చెప్పుకుందాం, ఒకటి రెండు తారీఖులో చెప్పుకుందాము.
ఈలోపు రెడీ అవుతారు.
ఈ లోపల రెడీ అయిపోవచ్చు.
ఒకవేళ ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ అనఘాష్టమి చేసుకోకూడదు.
లేదు లేదు పొరపాటును కూడా చేసుకోవద్దు. చాలామంది అడుగుతున్నారు నన్ను, చేసుకోవచ్చా దత్తాత్రేయ స్వామి ఏమన్నా అంటే మాత్రం ఏటి సూతకం అయ్యాక స్టార్ట్ చేయండి. అంతకుముందు మీరు స్వామిని ఆరాధిస్తూ ఉంటే మామూలుగా చదువుకోవచ్చు, తప్పులేదు. సప్తాహ పారాయణాలు లేకపోతే దీక్ష ఇవన్నీ కూడా ఏటి సూతకం తర్వాతే.
ఇప్పుడు ఏటి సూతకం అంటే కర్మ ఒకళ్ళు చేస్తారు, ఇంట్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళకు కూడా సూతకం ఉంటుంది, వాళ్ళు కూడా చేయకూడదా? కర్మ చేసిన వాళ్ళే చేయకూడదా?
కర్మ చేసిన వాళ్ళకి అంచునున్న వాళ్ళందరికీ ఏటి సూతకమే ఉంటుంది, చేయకు.
ఉంటే చేయకూడదు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నారు ఉంటే
మనము ఈ టాపిక్స్ మారిపోతుంది, మనం ఫైనాన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, దాని గురించి తర్వాత అప్పుడు మాట్లాడదాం.
సరే ఓకే, అంటే అనఘాష్టమి డెఫినెట్గా అడుగుతారు. సరే ఓకే.
అయితే ఇప్పుడు అమౌంట్ గురించి ఇంకోటి విషయం ఏం చెప్తాను అని అంటే, సరే ఎలా దాచుకోవాలనేది నేను చెప్పాను కదా. ఇంకోటి మనకి ఇవ్వవలసిన, మనం అనుకోకుండా ఎవరికైనా హెల్ప్ చేస్తాం, వాళ్ళు మంచి కోరుకునే చేస్తాం. ఇప్పుడు మా అమ్మాయిని కూడా పాపం ఏం ఊరికే ఇట్లా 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 ఇచ్చేలా, అవసరం ఉంది కాబట్టి ఇచ్చింది ఎవరికైనా కూడా.
అమ్మ
సో అట్లా మనము ఎవరికైనా డబ్బులు ఇచ్చేసినప్పుడు అవి రిటర్న్ రావట్లేదు అనుకోండి, మనం జనరల్గా ఏం చేస్తాము, వీడు ఇవ్వట్లేదు వెధవా ఏం చేస్తున్నాడో ఏమో, నన్ను హింసిస్తున్నాడు, అట్లా తిట్టుకోకూడదు.
తిట్టుకుంటాం తిట్టుకుంటాం. ఓ
మనం ఏమనుకోవాలి అంటే, బలన పర్సన్ పేరు తెలుసుకొని ఆయన దగ్గర పుష్కలంగా డబ్బులు ఉన్నాయి, నా మీద విపరీతమైన ప్రేమ ఉంది, అయ్యో ఈ డబ్బులు తనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాడు అలా అనుకోవాలి అని మనం అనుకోవాలన్నమాట పాజిటివ్గా. అప్పుడు మనం అనుకుంటే అతనికి కూడా డబ్బులు సమకూరుతాయి, ఉన్నప్పుడు మనం గుర్తుకొస్తాం రిటర్న్ చేసేయాలి అని చెప్పి. ఒకటి. రెండు ఏంటంటే, ఫస్ట్ ఎవరన్నా ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడుతున్నారు అంటే ఫస్ట్ యూనివర్స్కి వెళ్ళి బయట బాల్కనీకి వెళ్ళి చేతులు ఎత్తి దండం పెట్టండి. ఏమని, మేము అనుకోకుండా ఏం ఆలోచించకుండా అప్పుడున్న పరిస్థితుల్లో అతనికి హెల్ప్ చేసేసాను నేను, నేను అలా హెల్ప్ చేయడమే తప్పు అయితే కనుక నన్ను క్షమించండి. నేనేమన్నా ఒక రూపాయికి ఎక్కువగా ఆశించి హెల్ప్ చేసి ఉండొచ్చు, ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుందిలే అని అనుకోవచ్చు, జాక్పాట్ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఇట్లాంటివి ఏమన్నా నేను తప్పుగా ఆలోచించున్నట్టయితే ఆ సమయంలో నేనేం ఆలోచించాను కూడా కొంతమంది మర్చిపోతారు, అవునా కాదా? అట్లా నేనేమైనా తప్పుగా ఆలోచించి ఉంటే కనుక నన్ను క్షమించండి అని అనుకోవాలి. ప్లస్ వాళ్ళ దగ్గర డబ్బు వస్తుంది మాకు ఇవ్వాలన్న ఇంటెన్షన్ వాళ్ళకి కలిగింది అని అనుకోవాలి మనం.
రైట్.
అనుకుంటే ఆ పని అయిపోతుంది, ఇంకా ఖచ్చితంగా అవుతుంది పని. నేను చేశాను తర్వాతనే మీకు రెమెడీ చెప్తున్నా. ఏదైనా కూడా ఫినాన్స్ విషయంలో మాత్రము నా లైఫ్లో జరిగినవన్నీ కూడా ఒక సమాహారంగా తీసుకోను, లేకపోతే.